వెల్కమ్ టు టీవీ న్యూస్ వర్గాలకు వర్గాలకు శాతం రిజర్వేషన్ కల్పిస్తాను క్యాబినెట్ తీసుకున్న నిర్ణయానికి హర్షం వ్యక్తం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షులు రాహుల్ గాంధీ గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక సువర్ణ అవకాశాన్ని ఒక సువర్ణ అధ్యయనంగా ఇవాళ బలహీన వర్గాలందరూ కూడా భావిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రాహుల్ గాంధీ గారి ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించింది ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆ విధంగానే రాత్రి నిన్న జరిగినటువంటి క్యాబినెట్లో ఈ తీర్మానాన్ని ఆమోదించినందుకు క్యాబినెట్ ముఖ్యమంత్రి గారికి క్యాబినెట్ సహజ అందరికీ వారి కబినట్ సహజ అందరికీ మరి ప్రత్యేకమైన ప్రజా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఇది ముందుకు సాగవదని శాసనసభలో మరి వారి కుటుంబాలు కూడా సర్వేలో పాల్గొనకపోగా బలహీన వర్గాలకి నలభై రెండు శాతం రావద్దని ప్రపంచంగా ఉండి పులి యొక్క ఆనవాలు కనిపించినచో అధికారులకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరారు రైతులు పొలాల చుట్టూ కరెంటు వైర్లు బిగించరాదని తెలియజేశారు వాటి అధికారులు మరియు ఆన్ ట్రాకర్స్ పులి యొక్క కదలిక hotels.